నమస్తే అండి. నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కి మన వీడియోలు నిరంతరంగా వచ్చే చూసుకుంటారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా చాలామంది నీ ముల్లె పోయిందా, ఒకసారి సబ్స్క్రైబ్ చేయమని అడిగితే మేము కూడా చేసుకుంటాం కదా, నువ్వు అడగకపోవడం వల్లనే నీకు ఇంత అహంకారం ఎందుకు, అందుకే మేము సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, 10 మందికి చెప్పట్లేదు అని ఈ మధ్య నా కొంతమంది మిత్రులు నన్ను అడగడం జరిగింది. సరే, అది నా లోపమే కావచ్చు, అడగలేకపోయాను. 1,50,000 మంది సభ్యులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మొట్టమొదటి అడిగేది ఏంటంటే, మా వీడియోలను ఇష్టపడండి, పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి, మీ అమూల్యమైన సూచనలను అందించండి, 10 మందికి పంచండి అని చెప్తారు. నీకెందుకు అంత అహంకారం అని నన్ను నా మిత్రబృందము, హిందూ సోదరులు, నాతో కలిసి పనిచేసిన వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కావున ఈ విషయాన్ని తప్పకుండా ప్రతి వీడియో ముందు నేను చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అందుకే చేస్తూ ఉన్నాను ఈ విషయాన్ని. తెలిసే కదా, పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, మన వీడియోలకు మీరు అందించే సూచనలు. చాలామంది వీడియో చూస్తూ ఉన్నారు కానీ ఎందుకో మరి ఇష్టపడట్లేదు. ఇష్టపడండి అంటే ఇలా గుర్తు ఉంటుంది, దానిపైన నొక్కండి. మీ ఇష్టపడడం ద్వారా 10 మందికి మన వీడియోలు మీరు పంచకుండానే యూట్యూబ్ వాళ్ళు పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా నా సంభాషణ పైన, నా కంటెంట్ నేను తీసుకునే అంశం పైన కూడా ఏడుకొండలు ఈ విషయం బాగాలేదు, ఇది బాగుంది, ఈ రెండు బాగాలేవు, నేను ఒక అంశాన్ని వాట్సాప్లో పంపిస్తాను, దాని గురించి మాట్లాడని చెప్పండి, నేను తప్పకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మరి నేను ఇప్పుడే ఇంతకుముందు వీడియోలోనే నాకు ఆర్థిక చేయూతను యూట్యూబ్ నుంచి నాకు ఆదాయం లేదు కనుక నా వీడియో చూసేవాళ్ళు, నన్ను పిలిచేవాళ్ళు మరి ఏదో రకంగా ఎంతో కొంత ఆర్థిక చేయూతను అందించాలని అర్థిస్తున్నాను. మరి నా నెంబర్ వచ్చేసి ఏ విధంగా నీకు అర్థించాలంటే, చాలామందికి మరి ఏడుకొండలు చాలా ఇబ్బందులు ఉన్నాడని అంటూ ఉన్నారు. మరి ఇబ్బందులంటే యూట్యూబ్ పరంగా అనేక సవాళ్ళను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మరి ఆర్థిక చేయూత కూడా కావాలి కనుక నా వ్యక్తిగత అంశాలకు కాకపోయినా ధార్మికంగా నేను కొన్ని పనులు చేయాలనుకుంటున్నా కనుక కళాకారులు, వివిధ మంది కళాకారులు, ఆధ్యాత్మిక ప్రియులు, మరి భగవద్గీత భక్తులు, మరి ఎవరైనా సరే నాకు ఆర్థిక చేయూతను అందించి మరింత ముందుకు పంపించాలనుకుని కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే మరి నాకు కొంచెము ఎంతో కొంత మరి నిరంతరం మీరు ఇవ్వడం ద్వారా నేను మరిన్ని గ్రామాలకు మీరు చెప్పినా పోతాను, చెప్పకపోయినా వెళ్తాను. అక్కడ ఉన్న ఆలయాలను కూడా మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. చేసేవాడికి చేయూతను అందించండి. చేయని వాడిని పట్టుకొని ఓకే చెయ్యు చెయ్యు అనే కన్నా మనకు చేయడానికి అయినా ముందుకు వస్తే వాళ్ళకి చేయూతను అందిస్తారని నేను విన్నవించుకుంటున్నాను. ఇప్పటికీ నేను అనేక కార్యక్రమాలు తిరగడం కూడా ఆర్గనైజేషన్ చేసేవాళ్ళు నాకేమి ఇవ్వకపోయినప్పటికీ కొంతమంది నన్ను కొన్ని కొన్ని కార్యక్రమాలకు నా వీడియో చూసేవాళ్ళు మరి నన్ను కొన్ని కొన్ని స్థలాలకు ప్రత్యేకంగా పంపిస్తూ ఉన్నారు. కావున నేను ఆ స్థలాలకు నేను వెళ్తూ ఉన్నాను. మీకు కొన్ని విషయాలు కూడా ఉదాహరణ చెప్తాను. మనము బలాన్పల్లి గ్రామంలో సూర్యనారాయణ దేవాలయానికి వెళ్ళడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే, ఒక ఆధ్యాత్మిక భక్తి ప్రేమ గల ఒక అబ్బాయి, ఒక యువకుడు నాకు కొంచెం ఆర్థిక చేయూతను అందించి మరి సూర్యనారాయణ భగవాన్ దేవాలయానికి వారు నాకు డబ్బులు నాకు కొంచెం ఇవ్వడం ద్వారా వారు తోచినంత నాకు ఇవ్వడం, దానికి నా కష్టాన్ని జోడించి నా సమయాన్ని వెచ్చించి ధార్మికంగా నేను కూడా అంత కష్టపడి అతను రిక్వెస్ట్ చేసినందుకు, ధర్మం కోసం అతను కష్టపడుతున్నందుకు నేను కూడా కాస్త సమయాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మరి నేను బలాన్పల్లి గ్రామానికి వెళ్ళడం జరిగింది. తన పేరు వచ్చేసి రమణ అనుకుంటా. అదేవిధంగా మరి ఎంతోమంది సహకరిస్తూ ఉన్నారు. కానీ అనేక ఇబ్బందులు తలెత్తున్న దృష్ట్యా నేను మరి మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకోవడం జరుగుతూ ఉంది. మరి అడగాలంటే కొంచెము ఇబ్బందిగా ఉన్నప్పటికీ మరి మనం చేసే పని అదే కనుక అడగక తప్పట్లేదు. చాలామంది యూట్యూబర్లు కూడా అడుగుతూ ఉంటారు మాకు మొహమాట పడుతూ ఇబ్బంది పడుతూ. సరే, నేనేమంటున్నానంటే కొంతమంది కొన్ని కార్యక్రమాలకు నన్ను పంపిస్తూ ఉన్నారు. అక్కడ పిలిచే వాళ్ళతో సంబంధం లేకుండా నన్ను తెలియకుండానే కొంతమంది పంపిస్తూ ఉన్నారు. మరి బలాన్పల్లికి రమణ పటేల్ గారు పంపించడం జరిగింది. వేపూరు కూడా ఒక అబ్బాయి మరి నన్ను పంపించడం జరిగింది. అలా కొన్ని కొన్ని ఏరియాలో కొంతమంది మహానుభావులు పంపిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా కొన్ని కొన్ని దోవల్లోకి వెళ్ళినప్పుడు నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయినా సర్దుకపోతూ ఉన్నాను. అక్కడ వాళ్ళ డబ్బులు కూడా చాలా ఇస్తే కూడా కొంతమంది మహాత్ములు మళ్ళీ వారి సొంతంగా ఖర్చులు కూడా ఇంత దూరం వచ్చావు, ఈ విధంగా ఇబ్బంది పడుతున్నావు అని అర్థం చేసుకొని కొంతమంది ఆ పిలిచిన వాళ్ళు తక్కువ ఇస్తే కూడా వీళ్ళు కొంచెం వారి సొంత డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ మధ్య ఓ ఆశ్రమానికి వెళ్తే, మన మండలంలోని ఒక ఆశ్రమానికి వెళ్తే ఆ ఆర్గనైజ్ చేసే వాళ్ళు అమౌంట్ తక్కువ ఇచ్చినప్పటికీ, వాళ్ళు అనుకున్నప్పటికీ ఇప్పించినప్పటికీ నన్ను ఒక మహానుభావుడు, ఎందుకంటే 100 గోవిందలైనా కొట్టొచ్చు, 100 గోవిందాలైనా కొట్టొచ్చు, కానీ వచ్చిన భక్తిని కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కనుక నన్ను కూడా ఎదిగేవాడు కనుక ఎదగాలని నన్ను కొన్ని కొన్ని కార్యక్రమాలకు పంపించడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ తక్కువ ఇచ్చినా తను సొంతంగా కొంచెం నాకు డబ్బులు ఉంచుకోమని ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా కూడా నాకు కొంచెము లోటు పూడ్చుకోవడం జరుగుతుంది. మరి మన తలకొండపల్లి మండలంలోనే నేను అప్పుడప్పుడు ఒక ఆశ్రమానికి వెళ్తూ ఉంటాను, కొన్ని కార్యక్రమాలకు వెళ్తూ ఉంటాను. అతను నాకు పంపించడం జరుగుతుంది. ఆ చెప్పిన వాళ్ళు తక్కువ ఇచ్చినా మళ్ళీ పంపించిన వాళ్ళు నన్ను కొంచెము సర్దు చేస్తూ ఉన్నారు. అలా కొన్ని కొన్ని కార్యక్రమాలకు నేను వెళ్ళాలంటే మీ ఆర్థికమైన చేయూత కూడా కావాలి. కావున మీరు ఇచ్చిన డబ్బును మరి నేను ఎలాంటి వృధా చేయకుండా ఆ యూట్యూబ్కి సంబంధించి కానీ, నేను వెళ్ళడానికి రావడానికి అయినా కానీ, ఇలా మరొక కొత్త ప్రదేశానికి పోవడానికి మాత్రమే ఉపయోగించుకుంటానని తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా నా నెంబర్ తెలిసిన వాళ్ళే కనుక మీరు ఎంతో కొంత నా నెంబర్కు నేను కింద ఈ వీడియో పైన నా నెంబర్ కూడా పెడతాను, పంపించి నా స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే నేను మీరిచ్చిన డబ్బు ద్వారా నేను ఏ ఊరికి వెళ్ళాను, నేను ఏ గ్రామానికి వెళ్ళాను, ఏ కార్యక్రమాలు చేశానో కూడా మీకు తెలియజేస్తాను తప్పకుండా మీ పేరుతో పాటు. ఒకవేళ మా పేరు చెప్పొద్దు, ఓన్లీ డబ్బును మాత్రమే తీసుకోండి, మీరు కొన్ని ఆధ్యాత్మిక కార్యాలు చేపట్టండి అంటే కూడా చేపట్టడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. విజయదశమి తర్వాత మరి మరింత ముందుకు వెళ్ళాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దానికి ప్రధానమైన లోపము ఆర్థిక వనరులే. ప్రతి ఒక్కరికి ఆర్థిక వనరులే. కానీ మీరిచ్చే ప్రతి ఎంతో కొంత ఇవ్వడం ద్వారా ఒక్కరు ఇవ్వడం సాధ్యం కాదు కనుక అందరు కలిపి చేయూతను అందిస్తే నేను మరింత ముందుకు వెళ్ళి మరింత మీకు తగిన వీడియోలు అందించే ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తూ ఉన్నాను. మరి నా నెంబర్ వచ్చేసి 9948316620. చాలా సుదూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇబ్బందులు అవుతున్నది కనుక ఈ విషయాన్ని అడిగి అడగలేక మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరి ఈ అంశాన్ని ఆలోచించి నాకు నా చరవాణికి నేను కింద నెంబర్ ఇస్తాను. ఆర్థిక చేయూతను అందించి, అరే వాళ్ళు ఎవరు ఇవ్వకుండా నేను ఇస్తాను, పలానా కార్యక్రమానికి వెళ్ళు, పలానా దగ్గరికి వెళ్ళి పో అంటే నేను వెళ్తాను. కావున దయచేసి ఈ విజ్ఞప్తి పరిశీలిసి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై సనాతన్, జై జై సనాతన్.